ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ రేగా కాంతారావు గారి ఆదేశాల మేరకు అంబేద్కర్ సెంటర్ మణుగూరులో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల అలంకరించి చేతిగుర్తు తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటును తీవ్రంగా ఖండించడం జరిగింది. మణుగూరు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు మరియు మహిళా నాయకులు పాల్గొనడం జరిగింది.
మీరు కానీ పోయి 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 ఉంది తర్వాత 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 నువ్వు పోయే పోయి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఖచ్చితంగా ఉండాల్సిందే వాళ్ళు.
ఏడుకొండలన్నా.
పోయి. జై తెలంగాణ.
చప్పట్లు కొట్టాలి అందరూ.
పొజిషన్లు తీయండి, పొజిషన్లు తీయండి. తొందర కావాలి, ఎండ వస్తుంది.
కాంగ్రెస్ తల్లి, కాంగ్రెస్ తల్లి, తెలంగాణ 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 తల్లి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, రేగా కాంతారావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
గుర్తు తెలంగాణ తల్లిని వ్యతిరేకిద్దాం, చేతి గుర్తు తెలంగాణ తల్లిని వ్యతిరేకిద్దాం, చేతి గుర్తు తల్లిని వ్యతిరేకిద్దాం, చేతి గుర్తు తల్లిని. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై.